వరకు ఎవరు హై నిలబడతారో వాళ్ళకు ఫస్ట్, సెకండ్, థర్డ్ వరకు ప్రైజ్ ఉంటాయి. 1, 2, 3, 4, 5 ప్రైజ్ ఉంటాయి. అంటే లాస్ట్ మూమెంట్ లో చూస్తారు ఎవరు హైట్ లో ఉందో దాన్ని బేస్ చేసుకొని ప్రైజ్ సెలెక్ట్ చేస్తారు. కాబట్టి ఒక 5 నిమిషాల్లో గేమ్ స్టార్ట్ అవుతుంది. ఎవరి కాళ్ళ వాళ్ళు సిద్ధం చేసుకోండి. ఎగరేస్తే వాళ్ళకి మాకు సంబంధం లేదు, మా డిస్క్వాలిఫై కిందకే. Why Punindra Kumar, why Punindra Kumar వచ్చారా? Why Hemachandra, ఆ గ్రౌండ్ లో పోండి మా, గ్రౌండ్ లో పోండి. Why Hemachandra, Punindra Kumar ground లో పోండి. ఈ నేమ్ చంద్ర ఒకసారి గ్రౌండ్ లో పోండి. ఏ హర్ష,
ఏ నువ్వు గేమ్లో ఉన్నావా? మరి కింద ఏం చేసి కమాన్, 1, 2, 3, స్టార్ట్. అబ్జర్వ్ చేసుకో, అబ్జర్వ్ చేసుకో, అబ్జర్వ్ చేసుకో. మైక్.
నువ్వు మాట్లాడు చెప్పన్నా.
తీసేది, తీసేది, తీసేది. తీసేయండి. మీ పేరు మనం.
ప్రియ గారు. Hello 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 hello. ఈరోజు ఈ యొక్క వైపీపీఎం కాలేజ్ గ్రౌండ్ లో సంక్రాంతి సంబరాలలో భాగంగా మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గౌరవనీయులు గారు వైపీపీఎం కాలేజ్ గ్రౌండ్ లో విచ్చేసి ఉన్నారు. వారు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
Okay, I'll give you ice cream. That's it. I'll give you ice cream.
Okay, let's go ice. ఎవరు ఇప్పుడు గెలిచింది? ఏం చదువుతున్నావు? ఎన్నో క్లాస్? ఫ్రెండ్సా? రండమ్మా.
6,000, థర్డ్ బహుమతిగా 4,000, ఫోర్త్ బహుమతిగా 2,000, ఫిఫ్త్ బహుమతిగా 1,000 రూపాయలు అనేటువంటిది మన భూమా అఖిలప్రియ గారి మరియు భార్గవ రామ్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంక్రాంతి సంబరాలను ఉద్దేశించి మన గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులైనటువంటి మన భూమా అఖిలప్రియ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ భోగి మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. నిన్నటి నుంచి మరి మన ఆళ్లగడ్డలో ఏదైతే ముగ్గుల పోటీలు కానీ, నిన్న రాత్రి కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, ఆటలు కానీ ఇవన్నీ జరుపుకోవడము, మళ్ళీ మన సంస్కృతిని మనము ఈ ఆటలన్నీ ఇంకా పిల్లలు మర్చిపోతున్న టైంలో మళ్ళీ ఇవన్నీ మరొకసారి గుర్తు చేసుకొని అన్ని అందరం కలిసి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడము చాలా చాలా సంతోషంగా ఉంది. నేనైతే ఇంత పెద్ద స్థాయిలో అందరూ పిల్లలు అందరూ ముందుకు వస్తారు. నిన్న ఈ కల్చరల్ యాక్టివిటీస్ లో కూడా 4-5 మంది ఫస్ట్ పేర్లు ఇచ్చారు, కానీ దాదాపుగా 30 మంది పైనే మరి పిల్లలందరూ కూడా రావడము, మరి ఈ రోజు కూడా దాదాపుగా 100 మంది పోటీకి రావడం అనేది చాలా చాలా బ్రహ్మాండంగా అనిపించింది. తప్పకుండా వచ్చే రోజుల్లో వచ్చే సంవత్సరం కూడా భారీ ఎత్తున ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోబోతున్నామని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఏ పోటీ పెట్టినా అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి తప్పకుండా. మరి మనమందరం కూడా వచ్చే రోజుల్లో ఈ విధంగా ఒక కుటుంబం లాగా మనమందరం కూడా సంక్రాంతి సంబరాలు చేసుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి మీరు అందరూ గెలిచినట్టే. ఇది ఒక చిన్న కాంపిటీషన్, మనం అందరం కలిసి రావడానికి ఒక చోట అందరం కూడా వచ్చి ఈ విధంగా సంబరాలు చేసుకోవడానికి ఒక చిన్న ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇందులో ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయినారు ఇది ఏమి ఉండదు. పిల్లలందరూ చాలా బాగా బ్రహ్మాండంగా చేశారని చెప్పడం జరిగింది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఈ ముగ్గుల పోటీలు కానీ లేకపోతే కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ఈ కాంపిటీషన్స్ అన్ని పెద్ద స్థాయిలో ఏర్పాటు చేసి మంచి మంచి గిఫ్ట్లు కూడా పెట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ రోజుతో నిర్వహిస్తారని.